ఇప్పటి రోజుల్లో సాహిత్యం అనేది తక్కువైపోతుంది. అలాంటిది ఈ రోజుల్లో కూడా మీరు ఎన్నో పుస్తకాలు, అలాగే మంచి సాహిత్యం అందిస్తున్నారు. మీ ప్రయాణం గురించి సార్, అసలు మీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
అమ్మ, నాది ఈ సాహిత్య ప్రస్థానానికంటే ముందు నాది కళారంగం అమ్మ. 8 సంవత్సరాల వయసులో ఉండగా, అంటే 1, 2 తరగతి చదివే రోజులలో ఒక సంఘటన ఏమిటి అనంటే, మేము అప్పుడు ఒక బంగ్లా మీద కిరాయికి ఉండేవాళ్ళం.
హ్మ్. 39 సంవత్సరాల కళారంగ అనుభవం.
అవునమ్మా.
అలాగే 29 సంవత్సరాల సాహిత్య రంగ అనుభవం.
అవును.
ఇవన్నీ చూసుకున్నప్పుడు మీకు ఆ రోజులు గాని గుర్తు చేసుకున్నప్పుడు ఏమనిపిస్తూ ఉంటది సార్?
వేదిక ఎక్కడైనా బహిరంగంగా ఒక కార్యక్రమం పెట్టినప్పుడు అమ్మ, రోడ్లు బ్లాక్ అవి. మొత్తం అంతా కూడా దానికి అక్కడ నుండి వెళ్ళడానికి అవకాశం ఉండేది కాదు. అంత జనం.
హ్మ్.
ఈ రోజులలో మనకు ఈ టీవీలని, యూట్యూబ్‌లని ఇట్లాంటివన్నీ వచ్చేసరికి ఏమైపోయింది అనంటే, ఒక జానపదమే కాదమ్మా.
అవును. హ్మ్.
ఒకప్పుడు ఆ రోజులలో బుర్రకథ చెప్పినా, ఓ ఒగ్గు కథ చెప్పినా, ఓ వీధి నాటకాలు, వీధి భాగవతాలు, లేదా చిరుతల రామాయణం చెప్పినా, లేదా ఒక భాగవత ప్రవచనం జరిగినా విపరీతమైన జనం వచ్చేవాళ్ళు ఆ రోజులలో.
వీధి నాటకాలు. స్పందనొచ్చేది. మీరు మిమిక్రీ రంగంలో అసలు ఏ విధమైనవి చేశారు? కొత్త కొత్త కోణాల్లో ఏమైనా మీ అభిరుచులు గాని, మీ అభిరుచిని బట్టి కానీ ఏమన్నా అలా ప్రాక్టీస్ చేయడం జరిగిందా?
మొదట నేను పశుపక్షాదులే ఎక్కువగా అనుగ్రహించాను.
హ్మ్. హ్మ్.
చాలా సంతోషమమ్మా రాణి గారు. నిజంగా మీరు ఇట్లా వచ్చి సార్ ఇంకా మాకు ఇంటర్వ్యూ చేయడం అనేది నా మనసుకు చాలా ఆనందం అనిపిస్తుంది.
<chuckles>
అప్పుడే ఆఫీసు నుండి లేటుగా వచ్చిన సూరయ్యకు సూరమ్మ వంకాయ కూరతో భోజనం వడ్డించింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.